ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను guntoor జిల్లా వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలంలో పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాల్లో మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు పాల్గొని డెబ్బై ఐదు కేజీల భారీ కేకును కట్ చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొల్లూరులోని ఎస్టీ కాలనీలో చలివేంద్రంను ప్రారంభించి మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మాట్లాడుతూ చంద్రబాబు సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్తో ఆయన మరెన్నో ఆనందకరమైన పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నక్కా ఆనందబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నక్కా ఆనందబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నక్కా ఆనందబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నక్కా ఆనందబాబు గారి నాయకత్వం.
ఇది ప్రజల తిరుగుబాటు, ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ గంగర్ర చేస్తే
రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మురళీకృష్ణ విచ్చేసిన నాయకులు
జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జరుగుతున్నటువంటి వేడుకల్లో హాజరైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, విచ్చేసిన మిత్రపక్షాల నాయకులు, కార్యకర్తలు, సోదర సోదరీమణులు, పాత్రికేయులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. కొల్లూరు మండలంలో ఈరోజు బ్రహ్మాండంగా ఈ వేడుకలు నిర్వహిస్తా ఉన్నారు. ఒక దార్శనికుడు, యాభై సంవత్సరాల రాజకీయ జీవితం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు యావత్ భారతదేశంలోనే మకుటం లేని రాజకీయ నాయకుడిగా వెలుగొందుతున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించాడు. డెబ్బై ఎనిమిదికి ముందు రెండు మూడు సంవత్సరాలు విద్యార్థి నాయకుడిగా పనిచేశాడు. అంటే రాజకీయాలు మొత్తం యాభై సంవత్సరాలు ఇప్పటికి ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఇంత సుదీర్ఘ కాలం, యాభై ఏళ్ళు సుదీర్ఘ కాలం రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చాలా అరుదుగా కనపడతారు. అటువంటి అరుదైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మన నాయకుడు అవటం అనేది మనందరం కూడా గర్వకారణంగా నేను భావిస్తా ఉన్నా. ఈ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా కూడా నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు ఈ రాష్ట్రంలో పుట్టడం అనేది నిజంగా మన అదృష్టం. సామాన్య రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి చదువుకోవడానికి ఆ రోజుల్లో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. కష్టపడి చదువుకొని రాజకీయాల్లోకి వచ్చి విద్యార్థి దశ నుంచే ప్రజాసేవే పరమావధి. ప్రజాసేవ, ప్రజాసేవలో సంక్షేమం, అభివృద్ధి, ముందు చూపు, మూడు రకాలుగా ఆలోచన చేసేటటువంటి దార్శనికుడు ఎవడు లేడు రాజకీయాల్లో, ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప. ఇవాళ పేదవాళ్ళకి సంక్షేమం ఇవ్వాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ముందు చూపు, భావితరాల భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఉండాలని ఆలోచించేటటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేయడానికి నేను ఎంతో సంతోషపడతా ఉన్నా. అటువంటి వ్యక్తి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు నేను కానీ మీరు కానీ మనందరం కూడా నిజంగా గర్వించాలని గర్వించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎన్నో ఒడిదుడుకులు రాజకీయాల్లో ఆయన ఆయన ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులు ఏ రాజకీయ నాయకుడు కూడా ఎదుర్కొని ఉండడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ అధినేతగా ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మరి ఎదుర్కొన్నటువంటి సంక్షోభాలు, ఎన్నో సంక్షోభాలను ఎదుర్కొన్నాడు. జాతీయ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ప్రభ వెలిగిపోయే విధంగా చక్రం తిప్పాడు. అనేక కష్టాలు, పదిహేను సంవత్సరాల అపోజిషన్ లో అధికారం లేని పరిస్థితుల్లో కూడా ప్రజల కోసం పోరాడాడు. ఈ పార్టీని నిలబెట్టడం కోసం అహోరాత్రులు శ్రమించినటువంటి వ్యక్తి. కార్యకర్తలు పక్కన కాపాడుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తూ ప్రజల గురించి నిరంతరం ఆలోచిస్తూ రాష్ట్రం గురించి ఆలోచిస్తూ మొక్కవోని ధైర్యంతో ముందుకు నడిచేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు.